ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా భారతదేశంలో ప్రారంభమైంది ఒక వ్యాపారం పేరుతోటే కదా.
వ్యాపారం పేరుతో వచ్చింది. ఆ వ్యాపారం పేరుతోటి మళ్ళీ వాళ్ళతో దగ్గరైంది ఒకటి మొట్టమొదటి దగ్గరైన వాళ్ళు మార్వాడి ఈ బనియా కుటుంబాలు, బనియా సంబంధించిన వాళ్ళు. ఇక బనియా అంటే వ్యాపారం కాబట్టి ఇక్కడ బనియాలైనా లేకపోతే గుజరాత్ బనియాలు వీళ్ళందరూ కలిసి వాళ్ళతోటి కొల్యూడ్ అయిపోయి ఇక్కడ వాళ్ళకి సహకరిస్తారు. వీళ్ళు మొట్టమొదటి సహకరించారు. వీళ్ళు సహకరించకపోతే వాళ్ళ వ్యాపారాలు ఆగిపోయాయి దేశంలో. వీళ్ళ సహకారం ఉంది. వ్యాపార దృష్టితో చూసినప్పుడు, రాజుల పరంగా చూసినప్పుడు కొంతమంది welcome చెప్పారు, అదొక భాగం. వాళ్ళకు ఈ వ్యవస్థలో ఈ ఎకనామీలో సహకరించింది, వీళ్ళ పాత్ర ఉంది. సో ఇట్లా వాళ్ళు ఈ మార్వాడీలు ఇట్లా అందరితోటి చెలుము చేస్తూనే వాళ్ళతోటి వ్యాపారాలు చేస్తూనే ఆ వ్యాపారం విలువలు వీళ్ళు తెలుసుకోరు. తెలుసుకోరు కాబట్టే వాళ్ళు ఎదుగుటానికి కోసం ఏదైనా చేసిర్రు. వాళ్ళతోటి మంచి వాళ్ళు బట్టలు ఎట్లా నేయాలో, బట్టల్ని ఇంకెట్లా బాగా అద్భుతంగా చేయాలనో, యంత్రాలతోటి ఎట్లా వాడాలనో ఈ టెక్నాలజీని కూడా వీళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకొని ఈ దేశంలో సొంతంగా అప్పటికే భారతదేశంలో వస్త్ర పరిశ్రమ చాలా పెద్దగా అయింది. మనం క్విట్ ఇండియా మూవ్మెంట్ వచ్చింది, స్వదేశీ వచ్చింది. అది స్వదేశీ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? బిర్లా లేకపోతే భజన్, ఆయన పేరు ఏంటి, బజాజ్, జగత్లాల్ బజాజ్ అంటారు ఆయన పేరు. ఆయన ఈ వీళ్ళిద్దరు కలిపి ఇట్లా కొన్ని కుటుంబాలు వీళ్ళ వ్యాపారులు వీళ్ళు వస్త్ర పరిశ్రమలకు ఇన్వాల్వ్ అయిపోయి పెద్ద పెద్ద వస్త్రాలు ఉంటే అప్పటికే ఉత్పత్తి చేసే దశకు చేరారు కాబట్టి అప్పుడు క్విట్ స్వదేశీ ఉద్యమం అనేది తీసుకురావడంలో వీళ్ళ కోసం అని చెప్పేసి వీళ్ళ కోసమే స్వదేశీ ఉద్యమం వచ్చింది. మరి సాధారణ ప్రజలు ఏమి వ్యాపారం చేయరు కదా, వాళ్ళ దగ్గర ఏమి ఉత్పత్తి ఉండదు.
స్వదేశీ వస్తువులు కొనాలంటే పెద్ద ఎత్తున
కొనాలంటే ఆ స్వదేశీ వస్తువులు కొనాలంటే మరి ఉత్పత్తి చేసేటోళ్ళు కావాలిగా. వీళ్ళు చేసారు ఆ పాత్ర. సో వీళ్ళ కోసం అంటే వీళ్ళు గాంధీతోటి స్వాతంత్ర ఉద్యమంలో గాంధీతోటి బాగుండేటోళ్ళు. ఓన్లీ స్వాతంత్ర ఉద్యమంలో మొత్తం భారతదేశంలో అనేక మంది ప్రజలు పోరాడి చనిపోయి త్యాగాలు చేసిర్రు. దాంట్లో దాన్ని వ్యాపార పరంగా ఉపయోగించుకున్నది మాత్రం గుజరాతీ ఈ మార్వాడి ఈ ప్రాంతం నుంచి వచ్చిన ఈ బనియాలు చాలా బాగా అద్భుతంగా ఉపయోగించుకున్నారు. అందుకోసమే 1944లో స్వాతంత్రం రాకముందు ఇక వస్తుంది అనంగా వీళ్ళకి ముందే తెలిసిపోద్ది. ఎందుకంటే వ్యాపారాలు పోతూ రెండో ప్రపంచ యుద్ధం అవుతుంది, వాళ్ళు ఇక మేము ఉండలేము రాబాయ్ అని చిన్నగా లోపడంగా చెప్పుకుర్రు. కాబట్టి ముందే వీళ్ళు ప్లాన్ వేసుకోరు.
బాంబే అగ్రిమెంట్ ఏదైతే జరుగుతుంది, బాంబే ప్లాన్, బాంబే, ఎస్.
బాంబే అగ్రిమెంట్ అనేది బాంబే ప్లాన్ అంటారు దాన్ని. దాంట్లో ఎవరు టాటా బిర్లా ప్లాన్ అంటారు వాళ్ళు. టాటా వాళ్ళు మనకు తెలుసు ఆయన పార్సీ. బిర్లా ఎవరు? ఈయన అదే మన మార్వాడి, అదే రాజస్థాన్ ప్రాంతానికి చెందిన ఒక మహేశ్వరి బనియాలు అన్నట్టు వాళ్ళు. అప్పటికే దేశంలో ఒక పెద్ద వ్యాపారవేత్తగా ఎస్టాబ్లిష్ అయ్యిండు, ఎవల్యూట్ అయ్యిండు. కాబట్టి ఆయన గాంధీతోటి చాలా దగ్గరి అనుబంధం ఉండేది. గాంధీ ఏదైనా ఈయన ఏదైనా ఏదైనా కన్స్ట్రక్ట్ చేస్తే, ఏదైనా కడితే గాంధీ తోటి రిబ్బన్ కట్ చేయించేటోళ్ళు. అంటే ఇట్లాంటి దోస్తానం కూడా వీళ్ళకు ఉంది. బజాజ్ కానీ ఈయనకు కానీ అట్లా ఉంది. బజాజ్ కంపెనీలు అంటే చూస్తాం కదా, మోటార్ సైకిల్ మోటార్ రంగంలో వాళ్ళు వీళ్ళిద్దరు కలిసి చాలా దోస్తంగా ఉండేటోళ్ళు. ఎవరితోటి? గాంధీ వీళ్ళతోటి. సో వీళ్ళు వీళ్ళ కోసమే మొదటి పంచవర్షం అంటే ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారో మొత్తం స్వాతంత్రోద్యమంలో వీళ్ళ పాత్ర ఏం లేదు, మా బనియాల పాత్ర ఏం లేదు ఉద్యమంలో. కాకపోతే ఫండింగ్ చేశారు కాంగ్రెస్ కు, లేకపోతే కొట్లాడుతున్న వాళ్ళకి కొంచెం కొన్ని పెద్ద పెద్ద వాళ్ళకి అనుకుంటే వాళ్ళకి మాత్రం ఫండింగ్ చేసే ప్రయత్నం చేసారు తప్పితే ఎవరు త్యాగం చేయలేరు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళది వ్యాపారమే, వ్యాపారం కోసమే ఏదైనా చేస్తారు వీళ్ళు. అట్లా ఉండడం ద్వారా బాంబే ప్లాన్ అనేది స్వాతంత్రం రాకముందే మొదటి పంచవర్ష ప్రణాళికని ఏర్పాటు బాంబే ప్లాన్ లో ఏదైతే జరిగిందో దాన్నే మొట్టమొదటి పంచవర్ష ప్రణాళికలో నెహ్రూ అమలు చేసిండు. నెహ్రూని అందరు తిడతారు కానీ వీళ్ళందరూ చేసిన ఆయన చేసింది ఎవరి కోసం? వీళ్ళ కోసం. ఆయన ఏమన్నాడు ఫస్ట్? ఈ రైతుల కోసం లేకపోతే మొత్తం ప్రజలు, కార్మికులు వీళ్ళందరి కోసం చేయాలి కదా మొట్టమొదటి పంచవర్ష ప్రణాళికలో ఈ ఈ ఈ ఎజెండాలు అట్లా ఉండాలి కదా, ఈ డెవలప్మెంట్ కోసం కదా నీ ప్లాన్ ఉండాలని చెప్పేసి అంటే ఆయన ఏమన్నాడు, ఇప్పుడే మనం స్వాతంత్రం వచ్చింది కదా, మొదటి పంచవర్షాలకు మనకి ఇప్పుడు కంపెనీలు అవసరము, ఆ కంపెనీ డెవలప్మెంట్ కోసం మనం మొదట ప్లాన్ చేద్దాం, ఆ తర్వాత మిగతా రైతులు ఇతర ఇతర వ్యాపార ఇతర ప్రజల కోసం కూడా మనం ప్రణాళికలు వేద్దాం అని చెప్పి వాళ్ళకి తగ్గట్టు ప్లాన్లు మాత్రమే ఆయన వేసిండు.